హాయ్ అండి, అందరికీ నమస్తే. పండగ స్పెషల్ సకినాలు చేసుకుందాము. ఇవి ఎలా చేసే విధానము నేను ఇప్పుడు చెప్తాను. ఒక 6 గంటలు బియ్యం నానబెట్టి పిండి పట్టించుకోవాలి. ఒక 500 గ్రాములు అంటే అర కేజీ తీసుకున్నాను నువ్వులు. వీటిని కూడా కడిగి ఆరబెట్టి పోయండి, ఎందుకంటే మనము గోలిచ్చేటప్పుడు చిత్తుతాయి. ఫస్టే మంచిగా కడిగి ఆరబెట్టుకోండి. సరిపడా సాల్టు చూసుకొని వేసుకోండి. సాల్టు మనం పిండి కలిపినాక కూడా కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ ఉందా లేదా అని చూసుకోండి. కొంచెం వాము, సకినాలలో ఇంతే మూడే వేస్తారు. ఇప్పుడు పిండి నువ్వులు అంతా కలిసేటట్టు పిండి కలుపుకుందాము. ఒక పెద్ద బౌల్ తీసుకోండి. మనము 2 కిలోల బియ్యం అంటే పట్టిస్తే పిండి ఎక్కువనే అవుతుంది. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని పిండి కలిపి పెట్టుకోవాలి. అందరు బిజీ బిజీగా ఉన్నారా అప్పాలు చేసుకుంటూ? కావాలని వీడియో చేసి పెడుతున్నానండి. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని పెడుతున్నాను. మ్యాక్సిమం చాలామంది చేస్తారు, ఎవరు తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ విధంగా కొంచెం కొంచెం పిండి తీసుకొని నెమ్మదిగా చేయాలి. ఈ సకినాల ప్రాసెస్ కొంచెం గట్టి చేసేటప్పుడు కొంచెం హార్డ్గానే ఉంటుందండి. మనం నెమ్మదిగా చేయాలి. ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి చేస్తున్నాను. ఒక 2 చూపిద్దామని చేస్తున్నానండి. అన్నీ ఇదే ప్రాసెస్, నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ మొత్తం పిండి చేసేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటాయండి. మా ఇంట్లో మా అమ్మాయికి అయితే ఇష్టం. మా అమ్మాయి కోసం కంపల్సరీ చేయాలి. తనకి ఇవంటే చాలా ఇష్టం. మనకు టీలో తినొచ్చు, ఎట్లా తిన్నా బాగానే ఉంటాయండి. మొత్తం చేసినాక చూపిస్తున్నాను. ఈ విధంగా చేసి ఒక్కొక్కటి నెమ్మదిగా తీసుకుంటూ గోలించుకోవాలి. చూసారా, పూర్తిగా చూపిస్తున్నాను ఏ విధంగా చేశానో అన్నీ చూడండి. ఒక్కొక్కటి నెమ్మదిగా తీసి వేరే దాంట్లో వేసుకోవాలి. తీయంగా నెమ్మదిగా తీయకపోతే వట్టిగానే ఇరిగిపోతాయండి. చేసినదంతా వేస్ట్ అయిపోతుంది. ఓపికతో తీయాలి ఇవి, లేకపోతే తీయంగా కట్ అయిపోతాయి.
నెమ్మదిగా ఇందులో కూడా నెమ్మదిగానే వేయాలి ముకుట్లో. ఇప్పుడు వేపుకుందాము. ఈజీ ఏం కాదు, హార్డ్ ప్రాసెసే కానండి, కానీ కంపల్సరీ మన పండగలకు చేసుకోవాలి కదా. మనం ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోలేం కదా. ఇట్లాంటి సకినాలు ఏదైనా ఫెస్టివల్ ఉంటేనే చేసుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మీరు లైక్ చేయండి, నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి రెసిపీస్ నేను చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. గ్యారప్పలది కూడా పెట్టాను వీడియో, షార్ట్స్ పెట్టాను, ఫుల్ వీడియో పెట్టాను. ఈ విధంగా గోలించుకోవాలి ఈ కలర్ వచ్చేంత వరకు. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.